హే హలో దోస్తులు, ఈ రోజు మళ్ళీ meesho నుంచి order వచ్చింది. ఇది మూడో order అన్నమాట. ఈసారి శారీ కాదు, లెహెంగా వచ్చింది. ఇదే ఆ లెహెంగా అన్నమాట. మంచిగా ఉంటది, స్పేస్ సిల్క్ లాగా. ఇంకా మూడు ఉన్నాయి నా దగ్గర.
దీనికి
దీనికి దుపట్టా వచ్చేసి గ్రీన్ లో ఉంటది, పైన ఫోటో కనిపిస్తుంది కదా.
మా
ప్యాకింగ్ ఇంత దరిద్రంగా చేస్తామని అస్సలు అనుకోలేదు. పాత కవర్లలో వేసి పంపిస్తున్నాం పాపం కస్టమర్లకి. ఈ కవర్స్ ఇంత మంచిగా యూజ్ అవుతుందని నాకు ముందే తెలియదు, లేకపోతే అన్ని దాచి పెడుతుండే ఇప్పటి వరకు. కొరియర్ కవర్ కి ప్లాస్టర్ ఏమంటే మా ఆయన నా మూతికి వేస్తున్నాడు, చూడండి ఎట్లా చేస్తున్నాడో. దానికి గమ్ ఎక్కువ ఉంది, నా మూతికి గట్టిగా అతుకొని పోయింది. తీస్తుంటే నొప్పి కూడా వస్తుంది అనమాట. దాన్ని తీసేసి మెల్లగా నేను ఊకుంటున్నా. ఇంకా మా ఆయన ముఖానికి అతికిచ్చేసిన. అతికిచ్చి పీకిన తర్వాత మా ఆయనకు చీమ కుట్టినట్టు కూడా లేదు. అది ఇప్పటికే పాత కవర్ అది. నేను ఒక నాలుగు సార్లు, మా ఆయన ఒక నాలుగు సార్లు తీసి పెట్టి తీసి పెట్టేసరికి ఇంకా నాకు భయం వేసింది ఏడ చినుగుతుందని. ఇంకా ప్లాస్టర్ అయితే వేసినాం. అటు ఇటు చేసి ఇవాళ ఆర్డర్కి అయితే సరిపోయింది. రేపు order వస్తే ఇంకెక్కడి నుంచి తీసుకురావాలన్నా ఏమో. నేను కవర్స్ తో బాధ అయిపోయింది నాకు. ఫైనల్ గా ప్యాకింగ్ అయితే అయిపోయింది. Delivery boys two to six లోపు వస్తా అన్నాడు. సిక్స్ దాటిన తర్వాత వచ్చిండు. బయట కనిపిస్తున్న బండి అదే అన్నమాట. ఇంకా డెలివరీ అయితే చేసేసిన. ఉంటా మళ్ళీ.